అందుకే రూపాయి దానము. KCR Telangana వద్దని, ఇది కుటుంబ తెలంగాణ వద్దని, గరీబ్ తెలంగాణ, సామాజిక తెలంగాణ వచ్చినప్పుడే బంగారు తెలంగాణ అవుతుంది. ఇప్పుడు యాడ బంగారు తెలంగాణ సభలలో చెప్తున్నాడు, ఫోటోలలో పోజులు ఇస్తున్నాడు, టీవీలలో యాడ్లు తీస్తున్నాడు. కానీ యాడ బంగారు తెలంగాణ ఉన్నది? ఎక్కడ చూసినా చెత్త చెదరం ఇంకుడు గుంటలు ఎగిపోతున్నాయి. ఎక్కడ చూసినా కంగారు తెలంగాణనే ఉన్నది. అందుకోసమే ఒక్క రూపాయి అడుగుతా ఉన్నా ప్రేమతో. 5 కోట్ల ప్రజలకు అడుగుతున్నా. బ్రిడ్జిలు, బిల్డింగులు అన్ని అభివృద్ధి చేసిండు. కాంట్రాక్టర్లకు, గుత్తేదారులకు, ఆఫీసర్లకు, రౌడీలకు, రాజకీయ నాయకులకు, గుత్తేదారులకే అభివృద్ధి చేసిండు. కానీ ఎవరికైనా సామాన్యుడికి మీలాంటి వారికి అభివృద్ధి చేసిండా? జర ఉద్యోగాలు వస్తే ఉద్యోగాలు ఇస్తాను ఎక్కడ ఎంత అయితే యొక్క రామారావు అంటాడు. ఏమి అభివృద్ధి చేసిండు జర చెప్పరాదా? 24 గంటలు కరెంట్ అంటాడు. గరీబ్ గళ్ళకు ఫైన్లు వేసుకుంటా, కేసులు పెట్టుకుంటా జైళ్ళలో పాలేయలేదా? ఎందరు రైతులు ఆత్మహత్యలు చేసుకోలేదు? జర చెప్పరాదా? మీలాంటి ఉద్యోగస్తులు బిఏలు చదివిన బేకు లైన్లు, ఎంఏలు చదివిన ఎంకమ్ లైన్ల అన్ని చిన్నర్లు, ఓటర్లు, చిప్పలు చిప్పలు కడుగుడు తప్ప పని ఏమీ లేదని మీ పనులు మీరు చేసుకుంటే ఆగమాగం చేస్తుండో.
गाली देतो हमारे निर्मल गुरु।
అందుకే రూపాయి దానము, మీ రూపాయి మీకే తిరిగి వస్తుంది సత్యమని చెప్తున్నా. అందుకోసం ప్రేమతో అడుగుతున్నా. నిర్మల్ జిల్లా అయింది కానీ ఆఫీసర్లే కట్టుకున్నారు, అధికారులే బాగా అయిండు, కాంట్రాక్టర్లే అభివృద్ధి చెందినాయి, ఏమీ అభివృద్ధి చెందలేవని అడుగుతా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.